ఎక్కించేసారమ్మా మొత్తం అయిపోయింది ఎక్కితే కూర్చునే బయటకొచ్చింది అసలే ఆయన ఎందుకు కూర్చుంటారండి అంటే అంత కాస్త ఎందుకు కూర్చుంటారు ఆయన అసలు అలా అర్థండి ఫేక్ ఇదంతా చెప్పండి సార్ చెప్పండి కూర్చొని దేనికి కూర్చోబెట్టి కూర్చోబెట్టారు పంపించారు ఆయన ప్రవీణ్ అన్నయ్య గారు అలా ఉండరండి ఆయన కట్అవుట్ అలా ఉండదు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుంటారు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని పడుకున్నాడు అంటే పోలీసు ఆయన చెప్పాడు కదా హెల్మెట్ మాస్క్ అసలు తీయడం లేదు కదా అసలు రావట్లేదు

ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది వెనకమాల వచ్చినోడికేమో బన్నీని తొక్క మీద ఇంకో బన్నీని ఉంది మీరు గమనించారా లేదో అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు

ఫ్రెండ్స్ వస్తారు చూసావా అలాగే వచ్చారు ఏ బాబు టీయ అన్నారు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు వచ్చారు కానీ నేను డబ్బులు అడగలేదు నేలకు కూడా డబ్బులు అడగలేదు తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాడు మళ్ళీ నేను దారం ఉందంటే దారం తీసుకువచ్చా బుల్లెట్ బండికి ఊడింది నేను దిగించాను దారం కట్టాను బుల్లెట్ బండికి ఉంటుంది ఆల్రెడీ దారం నువ్వు ఆయన పోసావ నా హెల్మెట్ తీయడం చూసావా మాస్క్ మాత్రమే మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ మూడు గంటల చెప్తున్న టైంలో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు

ఆయన ఏమి డ్రింక్ చేయలేదు నేను చర్చకి వెళ్తాను కాదు దాన్ని ట్రోల్ చేస్తున్నారు అందరం అన్నానంటే ఎందుకు మేమేం అడుగుతున్నాం అంటే

వచ్చిన కూడా ఆయన కాదు ఆయన లాంటి డ్రామా చేశాడు స్క్రిప్ట్ చేశాడు పోలీస్ వాళ్ళకి ఇవ్వకుండా వాడంత వాడే క్రియేట్ చేశాడు అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా ఇదిగో గారు చెప్పలా బండి హెడ్ కి చిన్న స్క్రూ ఉంటది నువ్వు చెప్పినంత కరెక్టే నువ్వు చెప్పినంత కరెక్టే కాకపోతే నేను ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నిన్ను యూజ్ చేసుకొని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తాను యూట్యూబ్ కాదు కొండరు ఆయన దృష్టిలు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు ఆయన ఆయనలాగా క్రియేట్ చేశారు ఆయన క్రియేట్ చేశారు అది పాస్టర్ గారు అయితే కాదు

పోస్ట్మార్టం రిపోర్ట్ రాకముందే అమరా ప్రసాద్ అనేవాడు ఏం చేశాడు చెప్పాడు ఇది కొద్ద బాగా తాగానే రిపోర్ట్ క్రిస్టియన్ అయినా సార్స్తారు అవునా కదా యేసుకుంటే మందు మానేస్తారు కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు ఇంకా పర్ఫెక్ట్ ఉన్నాడు కానీ ఒక ఒక తాగుబోతు క్రియేట్ చేయడం కోసం అమరా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగ్ అంటే ప్రీప్లాండ్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులాగా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ వేసా ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడం ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడం అంటే మనం పేర్లు పడ్డం కరెక్ట్ కదా వాడే నడిపిస్తాడు ఎప్పుడు కూడా ముందున్న వాడు నడిపించలేడు దనక ఉండి నడిపిస్తున్నారు ఇది అంతా కూడా ఒక సేవుకుండి తాగుబోతుల క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు ఇగో ఇప్పుడు పడుకున్నారు కదా భయం లేదన్నా మీరు అబద్ధం చెప్పక్కర్లేదు ఎవరో చెప్తున్నారు ఎక్కడ పరిగెత్తాల్సిన అవసరం ఒక నిమిషం మనం ఎలాంటి సమాజం అన్న ఈ రోజు ఇలాంటి సమాజం మనం మన బ్రతికేది ఎక్కడ వరకు ఉంటాడా ఆ వరకు ఆయన కాదు అసలు ఆయన కాదు ఆయన కాదు ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు ఆయన అలా ఉండరు ఎవరైనా కనుక మళ్ళీ కనక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి అవును హెల్మెట్ మాస్క్ తీయకుండా మేము చూసేవ్వడం చెప్పేసి మాస్క్ అంటే ఏమనుకున్నారైతే మాకు సిసి కెమెరాలో సీసీ కెమెరాలో ఎక్కడ కూడా పడుకున్నా చాలా జాగ్రత్త పండు ఆ పడుకున్న కూడా ఎవరైనా చూస్తే ఆ స్టాండ్ ఆటో ఎవరైనా చూసారా ఆయన దీని ఫోటో మీరు ఏడు సంవత్సరాలు ఆయన అవును ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు పొట్టోడు అని అంటన్నా నువ్వు నేను ఒకటే అయితాను ఇంచుమని ఐదున్నర ఉంటావు నువ్వు మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు అదే అర్థమైంది కాడ వాడవుడు రామ డాడాడు ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ అందరూ ఇలాందరూ పుట్ట్రుంటది మా అభిప్రాయం అది సరే వెనకుండే వాడే నడిపిస్తున్నాడు